నా పేరు సంపత్ రాజు. తొమ్మిదవ డివిజన్ మున్సిపాలిటీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నా. ఎమ్మెల్యే గారి, కడియం శ్రీహరి గారి ఆదే- ఆదేశాల మేరకు, ఎంపీ కడియం కావ్యక్క ఆదేశాల అనుసారంగా అందరినీ వాళ్ళిద్దరి మాటలు పాటిస్తూ పార్టీని ముందుకు పో తీసుకెళ్లే దిశగా నా డివిజన్లో, తొమ్మిదవ డివిజన్లో నా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రతి ప్రతి సమస్యపై పర్యవేక్షిస్తూ ఎల్లప్పుడూ వాళ్ళ సహకారంతో, ఎమ్మెల్యే, ఎంపీ సహకారంతో నా తొమ్మిదవ వార్డును అభివృద్ధి పదంలో ముందుంచుతాను. ఏ సమస్య వచ్చినా ఆ తక్షణమే అందుబాటులో ఉండి ప్రజలకు సాగునీటైనా, కరెంటు, విద్యుత్ అయినా, ఇంకా ఏ- ఇతరత్ర సమస్యలు ఏమున్నా, డ్రైనేజ్ అయినా, సీసీ రోడ్లు అయినా, ఇతరత్ర సమస్యలు ఏమున్నా కానీ ముందంజలో వాళ్ళ దగ్గర ఉండి, ఎమ్మెల్యే గారి దగ్గర, ఎంపీ గారి దగ్గర ఉండి అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయడానికి ముందుకొచ్చాను. నేను ప్రజల మనిషిగా కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడ్డాను. అత్యధిక మెజార్టీతో నన్ను ఆదరించి నా తొమ్మిదవ వార్డు మెంబర్ అందరూ అందరూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, నా తొమ్మిదవ డివిజన్ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, అవ్వలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మా తొమ్మిదవ వార్డులో ప్రధాన సమస్యలు కొంచెం పెండింగ్లో ఉన్నాయి. ఎస్సీ కాలనీలో కావచ్చు, బీసీ కాలనీలో కావచ్చు, సీసీ రోడ్లు, డ్రైనేజెస్, లైటింగ్స్ అలాంటి చాలా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ ముందు వరుసలోనే నేను క్రమం తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండేటట్టు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైటింగ్స్ కానీ నేను గెలిచిన తదనంతరమే ఎంపీ గారి, ఎమ్మెల్యే సహకారంతో పూర్తి చేస్తానని తెలుపుతున్నాను. నేను నేను రాజకీయాల్లోకి ఆ, గత సెవెన్ ఇయర్స్ అవుతుంది వచ్చి. నేను అప్పుడు మున్నూరు కాపు యువజన కా యువజన అధ్యక్షునిగా పనిచేశాను. ఆ యువకులందరికీ అందుబాటులో ఉండి ఏమైనా సమస్య వస్తే ముందు ఆ, వాళ్ళకు తోడుగా ఉంటూ పరిష్కరించేది. నేను కడియం యువసేనలో ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ నుండి పనిచేస్తున్నాను. చురుకుగా పనిచేస్తున్నాను కాబట్టి నన్ను గుర్తించి ఈరోజు ఎమ్మెల్యే గారైనా, ఎంపీ గారైనా నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. అదే స్ఫూర్తితో, అదే అండదండలతో ఇక ముందు నా గ్రామ ప్రజలకు, నా వార్డు సబ్ వార్డు మేము ప్రజలకు సేవ చేస్తానని కోరుకుంటున్నాను. ప్రజలందరూ నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తే అనునిత్యం మీతోనే ఉంటూ మీకు ఏ సమస్య వచ్చినా మీ కొడుకులాగా, మీ బిడ్డలాగా మీ ఇంటికి వచ్చి మీ సమస్యలన్నీ నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.